ఈ సృష్టిలో మనిషికి తెలియని నిగూఢ రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిలో జంతువులలో ఉత్పత్తి అయ్యే రత్నాలు కూడా ఉన్నాయి. అలాంటి వాటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. పొలాల్లో విరగబూసిన వరి కంకుల్ని చాలామంది చూసే ఉంటారు. వరి కంకులకు వడ్ల గింజలు ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. ఆ వడ్ల గింజల్లో బియ్యపు గింజలు ఉంటాయని అందరికీ తెలుసు. అందుకే ఏదైనా విషయం అందరికీ తెలిసినది అయినట్లయితే ఆ విషయాన్ని వడ్ల గింజలో బియ్యపు గింజ అని సామెత చెబుతూ ఉంటారు. అయితే చాలామందికి తెలియని ఒక రహస్యం కొన్ని రకాల వడ్ల గింజల్లో దాగి ఉంది. అదేంటంటే చాలా అరుదుగా కొన్ని ప్రదేశాలలో పండే వరి గింజలలో ఒక రకమైన రత్నం దాగి ఉంటుంది. ఆ వరి గింజలో బియ్యపు గింజ బదులు దాగి ఉండే ఆ రత్నాన్ని నేను మాణిక్యం అనే పేరుతో పిలుస్తారు. ఈ మాణిక్యం దగ్గర ఉన్నవారు మహా అదృష్టవంతులవుతారని కేరళ తాంత్ర శాస్త్రజ్ఞులు ఉద్ఘాటిస్తున్నారు. మన ఇళ్లల్లో గోడలపైన తిరిగే కొన్ని బల్లులు దవడలలో ఒక విధమైన రాయి దాగి ఉంటుంది. దానిని అరణమాణిక్యం అని పిలుస్తారు. ఈ రత్నం కూడా అదృష్టాన్ని తెచ్చిపెట్టగలదని కేరళ జ్యోతిష్య పండితులు ఉద్ఘాటిస్తున్నారు. వంద సంవత్సరాలు నిండిన త్రాచుపాముకి రెక్కలు మొలుస్తాయి. ఇలాంటి త్రాచుపాములు ఆకాశంలో చాలా ఎత్తుకు ఎగిరి ఆపై తమ శరీరం నుండి నాగమణులను భూమిపైకి విసర్జిస్తాయి. అలా భూమిపైన పడిన నాగమణులు ఏ పొదల చాటునో కొండలలోనో ఉండిపోతాయి. ఎవరు అదృష్టవంతులకు మాత్రమే అవి లభిస్తాయి. అలాంటి నాగమణులను సొంతం చేసుకున్న వ్యక్తి అపరిమితమైన సంపదలను, పరపతిని సంపాదించగలడని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. ఇంకో విశేషం ఏంటంటే పైన పేర్కొన్న మూడు రకాల అరుదైన రత్నాలను ప్రతిరోజు పూజించవలసి ఉంటుంది. అంతేగాని ఇతర రత్నాలు మాదిరిగా వాటిని ధరించకూడదని గుర్తించాలి. పైన వ్రాసిన రత్నాలు ఎవరు అమ్మేవి కాదు, అదృష్టవంతులకు దొరుకుతాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.